ఫ్రెండ్స్, ఇంటి దగ్గరనే ఉండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటటువంటి స్టూడెంట్స్కి చాలాసార్లు మోటివేషన్ అనేది మిస్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఏం చేస్తామంటే ఇంటి దగ్గరనే ఉండి ఎప్పుడైనా ఎగ్జామ్కి అప్లై చేసినప్పుడు కొన్ని రోజులు అయితే చదవగలుగుతాం, తర్వాత మనకు చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ అనేది రాదు ఫ్రెండ్స్. దీన్ని మనం పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదనమాట. అయితే ఇంట్రెస్ట్ రావాలంటే మెయిన్ ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే ఒక డైరీ రావడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో ప్రతిరోజు ఈవినింగ్ డైరీ రాయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అదేవిధంగా ఒక మోటివేషనల్ పుస్తకాన్ని మనం ఒకదాన్ని తీసుకోవాలి. అదేవిధంగా రెగ్యులర్ ఎగ్జామ్స్ రాయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్స్ రాయడం వల్ల మనకు మార్కులు తక్కువ వస్తే మనకు చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ వస్తుంది. దాని తర్వాత చదవనీకి ఒక కరెక్ట్ టైం టేబుల్ని వేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. మనం చదవాలనుకుంటే అట్లీస్ట్ లేట్ నైటా ఎర్లీ మార్నింగా ఈ రెండే చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళు వేసిరనుకో మనం చదివేటటువంటి ఆ చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోయేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. కాబట్టి ఇప్పుడు టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి గ్రూప్ 1 రిజల్ట్స్ వచ్చినాయి. అందులో చాలామంది 90% స్టూడెంట్స్ ఇంటి దగ్గరనే ఉండి ప్రిపేర్ అయినటువంటి స్టూడెంట్స్ ఉన్నారు. దాంట్లో సో వాళ్ళందరూ లేట్ నైట్ చదివేవాళ్ళు లేదా ఎర్లీ మార్నింగ్ లేచి చదివే వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. అంటే కన్సిస్టెన్సీగా మనం ఒక 6 నుంచి 7 గంటలు కనుక చదవగలిగితే మనం ఖచ్చితంగా జాబ్ సాధించేటటువంటి అవకాశం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో అందుకనే మీరు అసలు మీకు డిస్టర్బ్ కానటువంటి సమయం ఎట్లా ఉన్నది, అట్లీస్ట్ ఒకసారి మనం కుర్చీ మీద కూర్చున్నప్పుడు ఒక 3 గంటలన్నా గట్టిగా చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి. ఇంకోటి, అన్నీ చదవడమే కాకుండా కొన్ని వీడియోస్ చూడడం, కొన్ని రాయడం, తర్వాత కొన్ని ఆడియో క్లాసులు వినడం, దాని తర్వాత కొన్ని సమయాలలో రివైజ్ చేసుకోవడం, తర్వాత డైలీ ఒక 2-3 సబ్జెక్టులు చదవడం. సో ఇట్లా చేయడం వల్ల కూడా మనకు ఇంట్రెస్ట్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో ఇంకోటి ఏంటంటే మనకు చదవక చాలా రోజులు గ్యాప్ వచ్చిందనుకో, ఒకరోజు నువ్వు పక్కాగా కాన్సన్ట్రేషన్ని డెవలప్ చేసుకొని కనుక కేటాయించుకున్నట్టయితే, ఒకరోజు కనుక మనం గట్టిగా కూర్చొని చదివినట్టయితే మిగతా రోజులు కూడా ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వచ్చేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో ఇప్పటి నుంచి అయినా ఒక్కసారి కూర్చుంటే, అంటే ఒక కుర్చీ మీద కూర్చొని చదవనీకి మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఒక 3 నుంచి 4 గంటలన్నా లేవకుండా చదవగలిగితేనే మనకు ఏ ఉద్యోగం అయినా సాధ్యమవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మనం టీఎస్పీఎస్సీ గ్రూప్ 2లు కానీ, ఏపీపీఎస్సీ గ్రూప్ 2 కానీ, గ్రూప్ 1లు కానీ, లేకపోతే ఐఏఎస్ లాంటి ఎగ్జామ్స్ కనుక క్రాక్ చేయాలనుకుంటే కనీసం 6 నుంచి 8 గంటలు కన్సిస్టెన్సీగా కూర్చున్న దగ్గరికి వెళ్ళి లేవకుండా చదవగలిగితేనే సాధ్యమవుతుంది ఫ్రెండ్స్. అందుకనే ఈ కొన్ని అలవాట్లను మీరు మార్చుకోండి. అదేవిధంగా అనవసరమైనటువంటి పనులు, మనకి ఇంట్లో ఎన్నో అనవసరమైనటువంటి పనులు చేస్తూ ఉంటాం. అట్లాంటి పనులు చేసేటప్పుడు దాంతోపాటు చదువు కూడా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇంటికాడ మనం కర్రీ వండేటటువంటి అలవాటు ఉన్నదనుకో, కర్రీ వండేటప్పుడు న్యూస్ పేపర్ అనేది చదువుకుంటూ చేయొచ్చు. దాని తర్వాత ఏదైనా పని చేసుకుంటూ చదివేటటువంటి అవకాశం ఉన్నదా లేదా చూసుకొని అట్లా చదువుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఉదాహరణకి నీళ్ళు పట్టుకుంటా మనం వాకింగ్ చేయొచ్చు. సో ఇట్లా డబల్ డబల్ పనులు చేసి మనకు ఉన్నటువంటి ఇంటి దగ్గర ఉన్నటువంటి పనిని పూర్తి చేసుకొని చదువు మీద ధ్యాసను అయితే కేటాయించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.